Watch full episodes on Jio Hotstar.
వచ్చారా నా వీరులారా? విచ్చేయండి విచ్చేయండి. ఆ ఫైల్ని తీసుకొచ్చారా?
తెచ్చాం బాస్, చూడండి, ఇదే ఆ ఫైల్. ఎంతో కష్టపడి ఫైట్ చేసి మరి తీసుకొచ్చాం బాస్.
భాష కుషువా పట్టరానంత ఖుషీగా ఉన్నాడు. కాస్త నోరు మూసుకో కాలా. ఇక నేను ఈ ప్రపంచం మొత్తాన్ని బ్లాక్మెయిల్ చేస్తాను. అదెలాగో మీకు తెలుసా? చూడండి, ఇదిగో ఇలా. మిసైల్స్ సిద్ధంగా ఉన్నాయి, కానీ ఇంతకాలం వాటిని లాంచ్ చేసే విధానం నాకు తెలియలేదు. ఆ విధానం ఈ ఫైల్లో ఉంది. ఇప్పుడు నేను ఈ ప్రపంచం మొత్తాన్ని బ్లాక్మెయిల్ చేయగలను. ప్రతి దేశాన్ని నేను బెదిరించగలను. అడిగింది ఇవ్వకపోతే మొత్తం దేశాన్ని నేలమట్టం చేస్తానని హెచ్చరిస్తాను. వేరే దారి లేక వాళ్ళు ఒప్పుకొని తీరతారు. భాష పిచ్చ పిచ్చగా ఖుషి అయ్యాడు. భాష ఇప్పుడు బాధపడుతున్నాడు, భరించలేనంతగా బాధపడుతున్నాడు. మీరు ఏ ఫైల్ అనుకుని ఏ ఫైల్ తెచ్చారు? అరే నువ్వు కాసేపు నోరు మూసుకో, ముందు నా కోపాన్ని నన్ను ప్రదర్శించనివ్వు. ఈ ఫైల్ని ఎవరు తీసుకొచ్చారు? వీడే బాస్. ఫైల్ తీసుకున్న వెంటనే ఒకసారి చదివి ఉండొచ్చు కదా. నేను బాస్ని, నేను బాస్ని. రంగా, నువ్వేమైనా నిరక్షరాస్యుడివా ఏమిటి? నేను చెప్పిన ఫైల్ తీసుకురాకుండా ఇంకేదో ఫైల్ తీసుకొచ్చావేంటి? ఇది ప్రాజెక్ట్ భూమి ఫైల్ కానే కాదు. మీ అందరిలో ఎవరు ఎక్కువగా చదువుకున్నారో చెప్పండి.
బాషా బాస్, అందరికంటే నేనే ఎక్కువగా చదువుకున్నా.
పోలే, మీలో ఒక్కరైనా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంతకీ నువ్వెంతవరకు చదువుకున్నావు? బిఏ ఎంఏ చదువుకున్నావా?
చచా, నేను 5వ తరగతి ఫెయిల్ బాసు.
ఏంటి, 5వ తరగతి ఫెయిల్ అయ్యావా? ఏమాత్రం చదువు సంధ్య లేని వాళ్ళకి నేను ఉద్యోగాలు ఇచ్చానా?
నిజానికి నేను ఎక్కువగానే చదువుకోవాలనుకున్నాను. MA, BA అన్నీ చదవాలనుకున్నాను. కానీ నేను చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడు మా నాన్నగారి ఆరోగ్యం పాడైపోయింది. ఆ తర్వాత మా అమ్మ ఆరోగ్యం పాడైపోయింది. మేము మొత్తం 10 మంది పిల్లలం. వాళ్ళందరికన్నా నేనే పెద్దవాడిని. వేరే దారి లేక నేను చదువు వదిలేయాల్సి వచ్చింది. ఈ చిట్టి పొట్టి చేతులతో కష్టపడి పని చేసేవాడిని. రోజంతా కష్టపడి పని చేసి అలిసిపోయేవాడిని. కష్టపడగా వచ్చిన డబ్బుతో రాత్రి అందరికీ భోజనం తీసుకెళ్లి తినిపించేవాడిని. ఇంకా ఏం చెప్పమంటారు సార్? ఇది నేను జీవితంలో మర్చిపోలేని విషాద గాథ. అందరిలాగే నేను చదువుకోవాలనుకున్నాను సార్.
ఆపేయ్! ముందు ఫ్యామిలీ డ్రామాని కట్టిపెట్టు. ఆపేయండి, ఎవరు ఏడవకండి. నా చేతికి నకిలీ ఫైల్ వచ్చింది. అసలు ఫైల్ ఎక్కడుంది? ఓకే ఓకే, అలాగే అలాగే. motu గారు పత్లు గారు 5 స్టార్ హోటల్లో దిగారట. కాబట్టి ఈసారి నేను కూడా వస్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నా యాక్టింగ్ స్కిల్స్ అన్ని చూపించి ఆ ఫైల్ని కనిపెట్టేస్తాను. మీరు చూస్తూ ఉండండి నేనెంత అద్భుతంగా యాక్టింగ్ చేస్తానో. పదండి, త్వరగా వెళ్ళి ఆ ఫైల్ని చేజిక్కించుకుందాం. ఆలస్యం చేస్తే ఇంకో డాన్ ఎవరైనా వెళ్ళి కొట్టేయచ్చు. ఆ భూమి కోసం ఎంతో మంది ప్రయత్నిస్తున్నారు.
నమస్కారం నమస్కారం. ఈవిడ చింగం మమ్మీ. అలాగే ఇదిగో నా కొడుకు చింగం, ఇన్స్పెక్టర్ చింగం. ఫుర్ఫురి నగర్ లో పేరు ప్రఖ్యాతులు గాంచిన చింగం. తన చేతుల్లోంచి తప్పించుకోవడం ఇంపాసిబుల్. చెప్పాను కదా, ఇంపాసిబుల్. <laughs> ఇక వాళ్ళందరూ తన స్నేహితులు motu patlu జట్కా గసిటేరా. <laughs> మోటుని చూశారంటే పెద్ద పెద్ద గూండాలు కూడా భయపడిపోతారు. అలాంటి గూండాలు ఎవరైనా దొరికారంటే మామూలుగా వదిలిపెట్టడం. పెద్ద పెద్ద మల్ల యుద్ధ వీరులు కూడా మోటును చూసి భయపడతారు. <laughs>
నమస్కారం నమస్కారం. ఇదిగో తిను నా భార్య, తనేమో నా కూతురు, పేరు భూమి. మీకు ఇచ్చిన బయోడేటాలోనే తన సమాచారాన్నంతా ఇచ్చేశాము కాబట్టి మీకు తెలిసే ఉంటుంది.
నిజమే, మీరు భూమి ఫైల్ని ఎంత అద్భుతంగా తయారు చేశారంటే ఆ వివరాలు చదివినప్పటి నుంచి మాకు చిన్నప్పటి నుంచి తెలిసినట్టే అనిపిస్తోంది. ఆమా.
కానీ ఇష్టపడాలంటే ముందు అతను చూడడం చాలా అవసరం. అలా చూడాలంటే వంచుకున్న మెడెత్తి తల పైకెత్తి చూడడం అవసరం, అంతే కదా?
పరేడ్ సావధాన్! తల పైకెత్తో, ఎదురుగా ఉన్న భూమిని చూడు.
అక్కడ పెట్టండి. అవునవును.
అయ్యమ్మా, ఇదంతా పెద్ద చీటింగు, ఇదంతా పెద్ద చీటింగు.
ఆగండి.
నేను డాన్లకే డాన్ని, జాతకాల డాన్ని. నా పేరేంటి?
జాతకాల డాన్.
శాబాష్! ఏదో ఒక రోజు నీ జాతకాన్ని నేనే రాసిస్తాను. నువ్వు వెళ్ళి మా కార్ని పార్క్ చేసేసాయి. గివ్ హిమ్ my keys రే.
వద్దు వద్దు వద్దు, నన్ను వదలండి, చెప్పేది మీకే.
చింగగారు ఆగండి.
అయ్యమ్మా,
చింగగారు ఆగండి.
హ్యాండ్స్ అప్, పారిపోండి.
ఆగండి, ఆగండి.
నన్ను నేను పరిచయం చేసుకోవడానికి అనుమతించండి. నేను డాన్లందరికీ డాన్ని, జాతకాల డాన్ని. నేనెవర్ని? శబాష్ శబాష్. <laughs> వీళ్ళు నా అనుచరులు రాహువు, కేతువు, శని, మకర, తుల, మిథున, కన్యా, ఇంకా కుంభ. ఆహా, పెళ్ళైనా, షష్టి పూర్తయినా, నిశ్చితార్థమైనా, పుట్టినరోజైనా సరే అందరి జాతకాలు రాసి నేనే ముహూర్తాలు పెడుతూ ఉంటాను. మీరు మీ అమ్మాయి పెళ్లి చేయబోతున్నారని విని వచ్చాను. కావాలంటే జాతకం తయారు చేసి ముహూర్తం నిశ్చయిస్తాను. <laughs>
అయ్యా, మీరు జాతకం రాయడానికి ఎంత డబ్బు తీసుకుంటారు?
కేవలం 10 కోట్ల రూపాయలు.
అయ్యయ్యో, అంటే 10 కోట్ల రూపాయలా? ఇచ్చే ప్రసక్తే లేదు. నా కాబోయే అల్లుడు ఇన్స్పెక్టర్. ఇదిగో మా కాబోయే వియ్యంకుడు బబుల్ గమ్ కమిషనర్. ఈయన తీసుకెళ్లి మిమ్మల్ని జైల్లో పెట్టేస్తారు.
You are under arrest.
Under arrest అనే మాట నాకైతే అర్థమవుతుంది, కానీ నా అనుచరుల చేతిలో ఉన్న తుపాకీలకు మాత్రం అర్థం కాదు. ఆ గుండు దూసుకొస్తే మీ గుండె ఆగిపోతుంది. రాహు కేతువు పెళ్లి కూతుర్ని తీసుకెళ్ళండి క్షేమంగా. మీ అమ్మాయి మీకు కావాలంటే 10 కోట్ల రూపాయలు ఇవ్వండి.
మా అమ్మాయి ఏం చేయకండి, వదలండి.
తీసుకురండి.
అయ్యో నా కూతురు, బబుల్ గారు ఏదైనా చేయండి.
అయ్యమ్మా, నాకు పెళ్లి చేసుకోవాలనే లేదు. మీరెందుకు నన్ను వెంబడిస్తున్నారు? అయ్యమ్మా,
కాపాడండి, ఎవరైనా నన్ను కాపాడండి.
అరవద్దు.
అరే, ఎవరో భూమిని తీసుకువెళ్ళిపోతున్నారు.
ఓయ్ motu, నా ప్రాణమిత్రుడా, నా సహోదరుడా, ఆ జాతకాల డాన్ అతని అనుచరులు భూమిని ఎత్తుకుని వెళ్ళిపోయారు మిత్రమా. మన భూమిని విడిపించుకోవాలంటే 10 కోట్ల రూపాయలు ఇవ్వాలట మిత్రులారా.
పదండి వెంబడిద్దాం.
ఆగు, అటు చూడు, వాళ్ళ కారు ఫ్లైఓవర్ మీద టర్నింగ్ తీసుకుంటోంది. అలాగే ఈ కింద ఉన్న ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్ళిపోతుంది. అదిగో ఆ కారు వచ్చేస్తోంది. ఓకే, నేను ఎప్పుడైతే 1 2 3 అంటానో అందరూ ఒకేసారి ఎగిరి ఆ కారు మీద దూకాలి. ఆ తరువాత వాళ్ళని మనం పట్టుకోవచ్చు. 1 2 3 జంప్!
రంగా పంగా, మీరిద్దరూ వెళ్ళి వాళ్ళు ఎక్కడున్నారో చూడండి. motu గారు పతులు గారు ఎక్కడున్నారో చూడండి. కనబడితే వెంటనే వచ్చి నాకు చెప్పండి. ఆ తరువాత వాళ్ళిద్దరినీ నా యాక్టింగ్ వలలో ఇరుక్కునేలా చేస్తాను. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఈసారి నేను పిలిచినా సరే మీరు రావడానికి వీల్లేదు. అర్థమైంది కదా?
రంగా పంగా,
పిలిచారా బాస్?
నేను మీకు ఏం చెప్పాను? పిలిచినా కూడా రావద్దన్నాను కదా.
ఆ భూమి పైలు మాకే సొంతం, దాన్ని ఎలాగైనా దక్కించుకుంటా. రండి.
చూస్తుంటే వేరే గ్యాంగ్ కూడా వాళ్ళని వెంబడిస్తున్నట్టుంది. త్వరగా పోదా. హలో అంకుల్, మీరంతా వాళ్ళిద్దరిని ఎందుకు వెంబడిస్తున్నారు?
భూమి మా స్వంతం, తన గురించి ఆలోచించినా మేం ఊరుకోం.
భూమి మా సొంతం, తన జోలికి వెళ్తే ఊరుకో. ఏయ్ పంగా, వీళ్ళు మనతోనే పోటీ పడుతున్నారు.
నా జాతకం ప్రకారం నేను ఇవాళ తల్లకిందులుగా వేలాడుతానన్నమాట. జారిపోతానేమో, కింద పడిపోతానేమో.
చింగం గారు ఎక్కడున్నారు?
హలో జెంట్ల్మెన్, ఏమీ అనుకోకుండా మీరిద్దరూ నాకు కాస్త సాయం చేస్తారా? మీరు నాకు ఒక్క సాయం చేస్తే ఆ పైవాడు మీకు 10 లక్షల సాయాలు చేస్తాడు. మీ పిల్లలందరూ చల్లగా ఉంటారు. సాయం చేసి ఆదుకోండి. ఆ పైవాడి సాయం మీరు పొందండి.
పత్తులు, బాధల్లో ఉన్న వ్యక్తికి నేను సహాయం చేసి వస్తాను. నువ్వు ముందుకు వెళ్ళు, చింగం చార్ని వెతుకుతూ ఉండు.
ఓకే motu, పోయినసారి కూడా మంచి మనసుతో ఆయనకి సాయం చెయ్యాలనుకున్నావు, కానీ మంచి చెయ్యబోతే ఆయనకి చెడు జరిగింది. ఈసారి కొంచెం జాగ్రత్తగా ఉండు.
అయ్యో motu, నేనేం చెయ్యాలి? చింగం ఎక్కడికెళ్ళాడో నాకేమీ అంతు చిక్కటం లేదు.
మీరేం దిగులు పడకండి, నేను వెళ్ళి వెతుకుతాను.
అయ్యో అయ్యో సార్, హెల్ప్! రెండోసారి కూడా స్విమ్మింగ్ పూల్లో పడాలని నాకు లేదు.
సారీ సారీ, నేను వస్తున్నాను. సారీ, ఆగండి గురువు గారు.
హలో,
హెల్ప్! రంగా పంగా, హెల్ప్!
అద్భుతం బాస్, అద్భుతం. మీ గొంతులో ఎంత బాధ వినిపిస్తుందో తెలుసా? ఆ కేకలన్నీ నిజమే అనిపిస్తున్నాయి బాస్.
ఇవి నిజమైన కేకలేరా? తెలివి తక్కువ దద్దమ్మ. హెల్ప్!
బాస్, రావద్దని మీరు చెప్పుండకపోతే ఈ కేకలు విని నిజమే అనుకుని మీ దగ్గరికి పరిగెత్తుకొచ్చేవాళ్ళం. సరే బాస్, మేమిప్పుడు కాఫీ షాప్కి వెళ్ళి కాఫీ తాగొస్తాం. Good luck. ఈసారి ఫైల్ దొరికే తీరుతుంది. Keep it up.
ఏంటి, ఎక్కడికి వెళ్తున్నారు మీరు? ఈ మిషన్ నన్ను ముతుకారేస్తుంటే మీరు వెళ్ళి కాఫీ తాగుతారంటారా?
దయచేసి వచ్చి నన్ను బయటకు లాగండి. ఇప్పుడు మీరు కాఫీ తాగడానికి వెళ్ళొద్దు, ప్లీజ్. భాష బాధపడుతున్నాడు.
ఏంటి ఏంటిది?
భాష ఎంతగానో బాధపడుతున్నాడు.
ఇక్కడ ఏం జరుగుతుంది?
ఎందుకు నన్ను అలా చూస్తున్నావు? మిషన్ ఉతికారేసిన మనిషిని నువ్వెంతవరకు చూడలేదా?
ఏమిటి, నువ్వు ఆయన్ని లాండరీ డక్ట్లో పడేశావా?
అరే నేను పడేయలేదు, ఆయనే పడ్డాడు. త్వరగా పద, బాగా దెబ్బలు తగులుతాయి ఆయనకి. సార్ సార్ మీరు బాగానే ఉన్నారు కదా? అదిరింది.
వీళ్లతో ఇప్పుడు శత్రుత్వం పెంచుకునే ఫైల్ తీసుకోవాలన్నమాట. నీ ప్రాణాలు నీకు దక్కాలంటే పారిపో భాష, పారిపో.
సార్ ఎక్కడికి వెళ్తున్నారు? ఆగండి సార్, మీరు భలే పరిగెడుతున్నారు. మీ కాళ్ళు బాగైపోయాయా ఏంటి? మీ వీల్ చైర్ ఏమైపోయింది?
నాకేదో అనుమానంగా ఉంది. అతను ఎందుకు పరిగెడుతున్నాడు? అతన్ని వెంబడించు.
సార్ ఆగండి సార్, మీకే చెప్పేది. సార్ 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 ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు?
సార్ మీకే చెప్పేది, ఆగండి.
వద్దు.
ప్రొఫెసర్ బాట్లీవాలా ఫోన్ లైన్ అందడం లేదు. ఇప్పుడు ఏం చేయాలో నాకు అసలేమీ అర్థం కావడం లేదు. ఇక్కడి నుంచి ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి?
మనం ఆయన్ని కాంటాక్ట్ చేసే వరకు ఇక్కడే దాక్కొని ఉండాలి.
ఇందాకటి దాకా వీళ్ళిద్దరూ నన్ను వెంబడించారు కదా, హఠాత్తుగా ఇలా ముందుకొచ్చేలా నిలబడ్డారమ్మా.
సార్ వెళ్ళకండి, ఆగండి
ఇంత త్వరగా వీళ్ళు నా ముందుకెలా రాగలిగారు?
సార్, మీకే చెప్పేది సార్, ఆగండి సార్, ఆగండి సార్, ఆగండి సార్. ఈ బండోడు ఆగట్లేడు. నాయన పత్రులు జాగ్రత్త.
అరే అయ్యో అయ్యో, పడిపోతున్నాడు, ఎవరన్నా కాపాడండి.
అయిపోయినట్టు.
అయ్యో
ఆ సైంటిస్టులు ఇద్దరూ ఎంతో అద్భుతమైన సైంటిస్టులు తెలుసా? ఇద్దరూ రెప్పపాటు కాలంలో ఒక చోట నుంచి ఇంకో చోటికి వెళ్ళిపోగలరు తెలుసా? ఇందాక నా వెనకాల పరిగెడుతూ వచ్చారు, కానీ కళ్ళు మూసి తెరిచేలోగా వెనకాల ఉండాల్సిన వాళ్ళు నా ముందు నుంచి వస్తూ కనిపించారు. దీన్నేమంటారో తెలుసా? దీన్నేమంటారో తెలుసా?
సార్, చిన్నప్పుడు నాకు కూడా ఇలాంటి పరిస్థితి ఒకసారి ఎదురయ్యింది. అనుకోకుండా మా అమ్మకి నాన్నకి ఆరోగ్యం పాడయ్యింది. అప్పుడు సరిగ్గా నాకు 10 సంవత్సరాలు ఉంటాయి. అప్పుడు నేను నా చిన్నారి పొన్నారి సున్నితమైన చేతులతో కష్టపడి సంపాదించి వస్తుంటే కొంతమంది గూండాలు వెంటపడ్డారు సార్. వాళ్ళని తప్పించుకుని ఎటు వెళ్ళినా ఎదురుగా వచ్చి నిలబడేవాళ్ళు సార్. అప్పుడు నేను నా చెల్లెళ్ళు తమ్ముళ్ళ కోసం ఎంతో కష్టపడి సంపాదించుకొచ్చిన డబ్బుతో నా ప్రాణాలు నేను దక్కించుకుని ఇల్లు చేరాలని ఎంతో ప్రయత్నించాను సార్. సార్, ఒకసారి మీరు మళ్ళిస్తారా? ముక్కు తుడుచుకునేస్తాను. నా గతాన్ని నేను ఇలా ఇవాళ తలుచుకుంటానని తెలియక రుమాలు కూడా తెచ్చుకోలేదు సార్.
దయచేసి ఆపుతావా నీ ఫ్యామిలీ డ్రామా? హోషియార్ సింగ్, దయచేసి నువ్వు కాస్త నోరు మూసుకుని ఉండు. ఇందాక నేను చెప్పిన విషయం ఏమిటి అంటే, ఒక చోటునున్న వ్యక్తి ఇంకో చోటికి రెప్పపాటు కాలంలో చేరుకునే విద్యని ఏమంటారు అంటే అద్భుతమైన టెలిపోర్టింగ్ విద్య అంటారు. వాళ్ళిద్దరూ టెలిపోర్టింగ్ మిషన్ ని తయారు చేశారు.
అంటే బాస్, నన్ను వెంబడించిన దొంగల దగ్గర టెలిపోర్టింగ్ మిషన్ ఉందా? నన్ను వెంబడించినప్పుడు ప్రతి చోట వాళ్లే కనిపించేవాళ్ళు.
హోషియార్ సింగ్, నోరు మూసుకో. నువ్వు నోరు తెరిస్తే నేను ఊరుకోను. నాకు ఆ టెలిపోర్టింగ్ మిషన్ కూడా కావాలి. వెళ్ళండి వెళ్ళండి, 5 స్టార్ హోటల్లో ఉన్న ఆ ఇద్దరు సైంటిస్టుల్ని తీసుకురండి.
ఇక్కడ జిమ్ చాలా బాగుంటుందని విన్నాను. పతులు పద, మనం కూడా వెళ్ళి ఎక్సర్సైజ్ చేద్దాం.
నేను రాను motu, నువ్వు వెళ్ళు.
ఇందాక నాతో రమ్మంటే రాలేదు, ఒక్కడే వచ్చి ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాడా? అరే అద్భుతం పతులు, అద్భుతం. కుంఫు ప్రాక్టీస్ చేస్తున్నావా? ఇక ఆ జాతకాల డాను కథ ముగిసినట్టే.
జాతకాలడానా? అతనెవరు? ఓహో, భూమి వెనకాల పడుతున్నవాడా? ఈ ప్రొఫెసర్ బాట్లీవాలా ఏమయ్యాడు? ఆయన ఫోనే కలవట్లేదు, పొద్దున్నుంచి ట్రై చేస్తున్నాను.
అరే ప్రొఫెసర్ అంటే ఎవరు? భూమి వాళ్ళ నాన్నగారా? అంటే ఆయన ప్రొఫెసరా?
నాన్నగారా? భూమి వాళ్ళ నాన్నగారంటే?
సార్, ఇదిగో తీసుకోండి ఫ్రూట్ జ్యూస్. హోటల్ తరపు నుంచి కాంప్లిమెంట్ సార్.
వెయిటర్ అన్నయ్య, వెళ్ళి సమోసాలు కూడా తీసుకురా. వచ్చినప్పటి నుంచి ఒక్క సమోసా కూడా తినలేదు.
ఏంటి మోటు గారు, మీరు సమోసాలు తినడం ఎప్పటి నుంచి మొదలు పెట్టారు?
నీకేమైంది పత్రులు?
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.